నమస్కారం friends, welcome back to Popular T V. నేను మీ విజయ్. ఫ్రెండ్స్, మనలో చాలామంది ఎంత కష్టపడినా డబ్బు నిలవదు. కానీ కొంతమందిని చూస్తే వారు చేసే చిన్న పని కూడా కోట్లు కురిపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం దీన్నే కుబేర యోగం అంటారు. అంటే పుట్టుకతోనే ఐశ్వర్యవంతులు అయ్యే యోగం. మరి ఇరవై ఏడు నక్షత్రాల్లో ఆ అదృష్టం ఏ ఐదు రాశులకు ఎక్కువగా ఉందో ఈరోజు మనం తెలుసుకుందాం. మీ నక్షత్రం ఇందులో ఉందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. జాతక చక్రంలో రెండో ఇల్లు ధనస్థానం, పదకొండో ఇల్లు లాభస్థానం. ఈ రెండు బలంగా ఉంటే ధనయోగం అంటారు. అయితే కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వారికి ఈ యోగం సహజంగానే ఉంటుంది. ఆ నక్షత్రాలు ఏవో ఇప్పుడు చూద్దాం. మొదటిది రోహిణీ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. రోహిణిలో పుట్టిన వారికి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా లక్ష్మీదేవి కటాక్షం వల్ల త్వరగా ధనవంతులవుతారు. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఇది గోల్డెన్ నక్షత్రం. రెండవది పుష్యమి నక్షత్రం. దీన్ని నక్షత్రరాజు అంటారు. శనిదేవుడు అధిపతి కావడం వల్ల వీరు చాలా క్రమశిక్షణతో ఉంటారు. వీరికి స్థిరాస్తులు అంటే భూములు, ఇల్లు ఎక్కువగా కూడబెట్టే అద్భుతమైన కుబేర యోగం ఉంటుంది. మూడవది ఉత్తర పాల్గుని. సూర్యుడు అధిపతిగా ఉండే ఈ నక్షత్రం రాజభోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్. వీరు సమాజంలో గౌరవప్రధానమైన పదవుల్లో ఉంటారు. అధికారంతో పాటు సంపద వీరిని వెతుక్కుంటూ వస్తుంది. నాలుగవది హస్త నక్షత్రం. హస్త అంటే చెయ్యి. తమ సొంత తెలివితేటలతో కష్టపడే తత్వంతో శూన్యం నుంచి సామ్రాజ్యాలను నిర్మిస్తారు. వ్యాపార రంగంలో వీరు తిరుగులేని కుబేర్లుగా ఎదుగుతారు. ఇక ఐదవది రేవతి నక్షత్రం. బుధుడు అధిపతిగా ఉండే ఈ నక్షత్రం సంపూర్ణ ఐశ్వర్యానికి ప్రతీక. వీరు విదేశీ వ్యాపారాల ద్వారా లేదా షేర్ మార్కెట్ వంటి రంగాల ద్వారా ఊహించని సంపదను పొందుతారు. అయితే ఫ్రెండ్స్, నక్షత్రంతో పాటు మీ జాతకంలో గ్రహాల స్థితి, మీరు చేసే కర్మ కూడా మీ అభివృద్ధిని నిర్ణయిస్తాయి. కాబట్టి మీ నక్షత్రం ఇందులో లేదని బాధపడకండి. కష్టపడితే ఎవరికైనా విజయం దక్కుతుంది. సో ఫ్రెండ్స్, మీది ఏ నక్షత్రమో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని భక్తి జ్యోతిష్య అప్డేట్స్ కోసం మన పాపులర్ టీవీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నేను మీ విజయ్. Bye bye.